Hi friends, good morning. అయితే ఈరోజు నేను మా గెస్ట్ దగ్గర ఉన్నాను అనమాట. తనే నా లాస్ట్ గెస్ట్ అనుకుంటా నేను. రాత్రి బాగా నిద్ర పట్టింది, ఈ సోఫాలోనే పడుకున్నా నేను. అయితే తను అక్కడ పడుకుని తను వెళ్ళిపోయింది. నేను ఇప్పుడు వెళ్ళిపోతున్నా, కేసు తీసుకుపోయి తను మళ్ళీ సిటీలో ఇవ్వాలి. అండ్ స్టే ట్యూన్, ఈ జర్నీ ఎలా సాగుతుందో, మొత్తంకి ఇండియా వెళ్ళేలోపు ఇంకా ఎన్ని వీడియోలు తీయాల్సి వస్తుందో, ఎన్ని వీడియోలు తీయడానికి హోప్స్ ఉందో చూద్దాం. అండ్ నా వీడియోని ఇలానే కంటిన్యూ చేస్తూ ఉంటాను. Please share and subscribe. నా హోస్ట్ ఎవరు అనేది నేను ఇన్స్టాగ్రామ్లో పెట్టాను, చూడండి. Thank you very much. Banana అరే అరటిపండు. This is in Telugu we call banana అరటిపండు. ఇది అరటిపండు. తర్వాత ఇది ఆలుగడ్డ, potato and beans and chapati. చూడండి, కొంచెం పూరిలా ఉంది, కొంచెం ఆయిల్ ఎక్కువేసి చేసి బాగుంది. లాస్ట్ రోజుల్లో కొంచెం మంచి ఫుడ్ దొరుకుతుంది. ఫస్ట్ స్టార్టింగ్లో నేను కెన్యాకి వచ్చినప్పుడు అసలు ఫుడ్ మంచి దొరకలేక చచ్చిపోయినా అసలు నేను. తను బాగా చేసింది, మంచిగా అనిపించింది. ఈ చూడండి, ఇవి ఓన్లీ ఉడకబెట్టినవి మాత్రమే. ఇది కూడా ఉడకబెట్టింది, ఈ పాలకూర కూడా ఉడకబెట్టింది. Thank you very much. Karibu <laughs> karibu karibu and means thank you. Yeah, okay. Karibu karibu అంటే thank you అని అర్థం. నాకు తను thank you చెప్పింది. Okay, that good. ఇది ఫుడ్. ఈ ఫుడ్ అయిపోయిన తర్వాత ఇదే అనమాట నేను తిన్న హోటల్. అసలు బనానా ప్లస్ చపాతీ తినడం చాలా విచిత్రంగా అనిపించింది. ఉడకబెట్టిండ్రు బనానాని, అదే అరటిపండుని ఉడకబెట్టిండు. ఉడకబెట్టి, అదే అరటి పండు కాదు, అరటికాయ, అరటికాయని ఉడకబెట్టి తర్వాత బీన్స్, ఆ తర్వాత కొంచెం పాలకూర, కొంచెం ఆలుగడ్డ ఉడకబెట్టించిండ్రు. అన్నీ ఉడకబెట్టినవే, కానీ చాలా మంచిగా అనిపించింది నాకు. చూద్దాం, అందరు మనల్ని విచిత్రంగా చూస్తున్నారు, ఎందుకు చూస్తున్నారో నాకైతే అర్థమవుతలేదు. ఎందుకంటే ఇక్కడ కెమెరా పట్టుకొని తిరిగితే ఎవడైనా విచిత్రంగా చూడాల్సిందే. సి చూడండి అక్కడ ఎలా చూస్తున్నారు. ఇప్పుడు మనం ఒక మటాటో కోసం ఎత్తుతున్నాం. మటాటో అంటే ఒక వ్యాన్ కోసం ఎత్తుతున్నాం. ఆ వ్యాన్ దొరకంగానే మనం సిటీకి వెళ్ళిపోయి ఈరోజు మొత్తం సిటీని ఎక్స్ప్లోర్ చేద్దాం. సిటీని వాక్ చేస్తూ మొత్తం సిటీని చూద్దాం. లెట్స్ ఎలా ఉంటుందో, ఎంత క్రౌడీగా ఉంటుంది తెలుసా రాజధాని, కెన్యా రాజధాని పిచ్చ పిచ్చ క్రేజీగా ఉంటుంది. సో బస్ ఎక్కడానికి యుద్ధం చేసినట్టుంది. I said when I get to the bus this like a war. బాబోయ్, చాలా కష్టంగా ఉంది నాయన. చూడండి సీట్లు మాత్రం 2 సీట్సే మాత్రమే. అది కాక నా 2 బ్యాగ్స్తో చచ్చిపోతున్నాం. ఏడవున్నాయి మ్యూజిక్తో, big loud music everywhere in Nairobi. And you guys know that she my host. Say hi.
Hi.
<laughs> ఇప్పుడు మొత్తానికి సిటీకి వెళ్తున్నాం, 2 బస్సులు మారి.
మ్యూజిక్ వస్తుంది కదా ఇక్కడ, ఇది ఎంత పెద్ద టీవీ పెట్టింది చూడు, మన ఇంట్లో పెట్టుకున్న టీవీ లాగా. రెండు టీవీలు, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి, ఆడొక టీవీ ఇడొక టీవీ, రెండు టీవీలు పెట్టుకున్నారు ఇక్కడ. దానివల్లనే ఈ మ్యూజిక్ వస్తుంది. చూడండి పెద్ద పెద్ద boxes like here, and these also one TV. మొత్తం బస్ అంతా టీవీలు and sound boxes. This is called what this called the bus called?
They have so many different names.
No, this kind of music.
Oh, the kind of music, bongo.
Bongo.
Yes. And the bus is called Nganya.
Glanya.
<laughs> Nganya.
Nganya.
Yes.
Glanya, Ganya.
Nganya. Nga, nga, Nganya.
Nganya.
Yes. Yes. That's the type of the bus. Yes.
Oh, the music బస్సులు అన్ని గాన్యా బస్సులు. న్యాన్యా.
Yes.
Rock. అయితే ఇప్పుడైతే నేను వెళ్ళిపోతున్నా ఇక్కడ నుంచి. అయితే వీళ్ళందరూ పాకిస్తాన్ ఫ్రెండ్స్ అనమాట. బోలో భాయ్ తుమారా నామ్?
राजा।
రజాక్. అండ్ తుమ్?
मेरा नाम पहले ही
అండ్ బోలో భాయ్ తుమారా నామ్?
मेरा नाम अब्दुल गफ्फार।
అబ్దుల్ గఫార్. ఇమ్రాన్ ఖాన్ ఏ ప్రెసిడెంట్ है తుమారా.
हाँ।
అండ్ కెన్యాలో ఉన్నాను కదా, ఇక్కడ చూడండి షూస్ క్లీన్ చేసేది రోడ్డు మధ్యలో ఉందన్నమాట. చూడండి ఇలాగా ఒక చిన్న కుర్చీలాగా పెడతారు నాలుగు, చూడండి ఎలా ఉన్నాయో అలా పెట్టి కింద ఇక్కడ నేను కూర్చొని ఉన్నాను కదా, ఇక్కడ క్లీన్ చేస్తున్నా చూడండి షూస్. ఇలా దాదాపు వారమైంది నాకు షూస్ క్లీన్ చేసుకోక, గలీజ్ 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 అయిపోయింది, అందుకే క్లీన్ చేసుకుంటున్నా. చూడండి అంత ఇంకో కస్టమర్ వచ్చింది అక్కడ, అలా కూర్చొని అక్కడ కింద రాడ్స్ పెట్టేసి ఆ రాడ్స్ మీద ప్లేట్ పెట్టాలండి. కింద రాడ్ కనిపిస్తుంది ఇలా, ఈ రాడ్ మీద మనం షూస్ పెట్టి ఆ షూస్ ని క్లీన్ చేస్తారు అనమాట. ఆ రాడ్ మీద షూస్ పెట్టాలి, తర్వాత వాళ్ళు క్లీన్ చేస్తారు. చాలా కొత్త వాటిలో అయిపోద్ది అనమాట షూస్, చాలా నీట్గా చేస్తారు. నా షూస్ చాలా గలీజ్ ఉన్నాయి కాబట్టి క్లీన్ చేసుకుందామని వచ్చిన. అదే 50 షిల్లింగ్స్ అంట. 50 షిల్లింగ్స్ అంటే మన ఇండియాలో మన ఇండియన్ రూపీస్లో 30 రూపాయలు. 30 రూపాయలలో షూస్ క్లీన్గా కొత్త వాటిలో మెరిసేలా మెలమెలా తయారు చేస్తారు అనమాట. చూడండి అలా కూర్చొని ఉండాలి. ఎన్ని ఉన్నాయి? 1 2 3 4 సీట్లు ఉన్నాయి. 4 సీట్లు అంటే ఒక్కొక్కరికి 50 షిల్లింగ్స్. చూద్దాం ఒక రోజులో ఎంత సంపాదిస్తాడో అడుగుతా. How much you earn in the one day?
Yeah.
How much you earn in the one day?
I can do average of a week because no, I'm saying it's not constant.
Average 1000? No. No.
I cannot say that it is constant, but I can do average for a week.
Okay. అదే చెప్పలేమంటున్నాడు. ఒక్కోసారి 15 కావచ్చు, ఒకసారి 10 కావచ్చు, బాగానే వస్తాయి గిట్టుబాటు అయితే అంటున్నాడు. కానీ రోడ్డు మధ్య ఇలా కూర్చొని చేయాలన్నమాట, చాలా కష్టమైన పని పాపం, కానీ ఇష్టంగా చేస్తున్నాడు. Very good, thank you. చూడండి ఇగో వెనక కనిపిస్తుందా అదనమాట. ఇప్పుడు నేను షూ క్లీన్ చేసుకున్నది ఇలా కనిపిస్తుంది చూడండి.
ఇలా పెట్టుకుంటారు రోడ్డు మధ్యలో. ఇది ఉందా రోడ్డు, మెయిన్ రోడ్డు. ఆ రోడ్ మెయిన్ రోడ్ మధ్యలో అలా పెట్టుకొని అలా వెళ్ళిపోతూ ఉండే వాళ్ళందరూ వచ్చి షూ క్లీన్ చేస్తుంటారు. అంటే ఇక్కడ ఎక్కడ చూసినా సెకండ్ హ్యాండ్ మార్కెట్, అంతే సెకండ్ హ్యాండ్ మార్కెట్. తర్వాత ఎత్తుకొచ్చినది మన ముంబైలో ఢిల్లీలో ఎలా సండే మార్కెట్ జరుగుతుందో ఇక్కడ రోజు జరుగుతుంది సండే మార్కెట్. చూడండి రోడ్డు మీద కనిపిస్తున్నాయి అన్ని సెకండ్ హ్యాండ్, లేకపోతే ఎత్తుకొచ్చినవి. ఏమైనా వాళ్ళకి కొంచెం ఇంగ్లీష్ వర్డ్స్ కనిపించినా వినిపించినా అడుగుతారు అనమాట, ఎందుకు మాకు దేని గురించి ఇలా చెప్తున్నావు, అన్ని ఎత్తుకొచ్చిన మాలే అనమాట. ఎత్తుకొచ్చి ఇక్కడ అంతా అమ్ముతుంది. వాడు ఏం మాట్లాడుతున్నావు వానికన్నా అర్థం అవుతుంది. అక్కడ చూడండి ఎంత క్రౌడీగా ఉంది ప్లేస్. ఈ పండు ఏంటో, what is this?
Passion.
Sorry, this a fruit?
Passion.
Fruit sweet.
Those are fruits. Very sweet.
How much it is?
7 piece for 100.
One
100, 7 piece.
only one piece I want to eat.
I don't sell one piece, we sell for a bunch.
Okay, can I see? Can I shoot the camera? That's చూడండి, ఈ పండు అంట చాలా తీయగా ఉంటుందంట. అయితే 100 రూపాయలకి ఏడైతేనే ఇస్తుందంట, ఒకటి అని అన్నది. సరే తీసుకోలేకట్లే. What is name?
Passion.
ప్యాషోల్. ప్యాషోల్ అంట దీని పేరు. Thank you, thank you. And what is this? Chuchumba.
Tree tomato.
Tree tomato.
Tree tomato.
Tree tomato. ఇది కూడా ట్రీ టమాటో అండి. ట్రీ టమాటో, ఇది కూడా ట్రీ టమాటో అంటే చూడండి ఎలా ఉంది, వంకాయ ఎలా ఉంది ఇది. Thank you. Hello. Tree tomato అంట, అది వంకాయ ఎలా ఉంది, అది ట్రీ టమాటో అంట. ఒక్కటి ఇవ్వట్లేదు, తీసుకొని తిందామంటే చాలా తీయగా ఉంటాయన్న అన్నారు. ఇటుకి ఏడుకైనా తినడానికి మనకైతే వెజిటేబుల్ ఏది దొరకదు, మొత్తం మాంసమే, బీఫే. చాలా కష్టం మనలాంటి వాళ్ళు వచ్చి తినాలంటే. ఏడుకైనా బీఫ్, ఆలుగడ్డలు కూడా సగం వీళ్ళు మొత్తం కుక్ చేయరు, సగం కుక్ చేస్తారు అనమాట. సగం కుక్ చేసిన ఫుడ్డే తింటారు వాళ్ళు. మొత్తం కుక్ చేసిందంటే వాళ్ళకి ఇష్టం ఉండదు. ముందర నుంచి చూడండి ఎలా ఉంటుందో. ఎవరైనా నేను ఇన్స్టాలో ఒక రీల్ పెట్టినా అనమాట, ఏంటంటే నైరోబీలో ఎక్కువ క్రౌడెడ్ ఉన్న ప్లేస్ ఏది అని చెప్తే సిబిడి అని ఉంది. అది సిబిడి సెంట్రల్, <coughs> నైరోబీ సెంట్రల్ అనమాట. అక్కడికి వెళ్తే మీకు అన్ని దొరుకుతాయి అనమాట. City central, Nairobi central city అనమాట, అది లోకల్ అనమాట. మీకు అన్నీ ఉంటాయి అనమాట. ఎవరైనా వచ్చినా కూడా డైరెక్ట్గా సిబిడి అని తెలిస్తే అక్కడికి మధ్యలోకి వెళ్ళిపోతారు. మీకు కావాల్సిన అన్ని వస్తువులు కూడా సిబిడిలో దొరుకుతాయి. అండ్ మీకు ఎక్కడికి వెళ్ళాలో తెలియకుంటే బోల్ట్ బుక్ చేసుకొని డైరెక్ట్గా సిబిడికి వెళ్ళిపోవచ్చు. బోల్ట్ అనేది ఇక్కడ లోకల్ యాప్ అనమాట. బోల్ట్ అనేది మన దగ్గర ఊబర్ ఎలా ఉందో ఇక్కడ బోల్ట్ అనేది కూడా ఉంటుంది. అలాగే ఇక్కడ లోకల్గా బోడా బోడస్ అండ్ ఇంకోటి ఏంటంటే బైక్స్ కూడా ఉంటాయి. బోడా బోడస్ అండ్ వాటిని ఏమంటారు, షటిల్స్ అని అంటారు వ్యాన్లు. మన దగ్గర దొంగ వ్యాన్లు అంటారు చూసినావా, మారుతి మినీస్, ఇక్కడ అవి వాడతారు అనమాట. చాలా ఎక్కువగా వాడతారు వాటిని. ఇక్కడ ఊర్లోకి వెళ్ళడానికి ప్రైవేట్ బస్సు మాత్రమే ఉంటాయి కదా, గవర్నమెంట్ ఉండవు. చూడండి ఎలా ఉన్నాయో అంతా ముందు నుంచి చూడండి అసలు. వీళ్ళందరూ చూడండి లైన్లో ఎలా నిలబడ్డారో. వీళ్ళందరూ బస్ కోసం నిలబడ్డారు. మనకన్నా బెస్ట్ అనిపిస్తుంది చాలా మటుకు, ఎందుకంటే మన వాళ్ళు అసలు బస్సుల కోసం కొట్లాడుకుని వస్తారు. ఇక్కడ చూడండి ఎంత లైన్గా నిలబడ్డారో, ఎంత క్రమశిక్షణగా. మన వాళ్ళు అయితే తన్లాడతారు, ఒకరి మీద ఒకటి కొట్లాడుకుంటారు. ఎక్కడ పోయినా ఈ మ్యూజిక్ ఒకటి పెద్ద రచ్చ, ఎవరిని ఎవరు గుద్దుకుంటారో తెలియదు, అంతగానో ఉంటుంది. చూడండి ఎలా ఉందో మొత్తం క్రౌడీ ప్లేసెస్. ఇప్పటికీ ఈ ప్లేస్కి మూడోసారి వచ్చిన రౌండ్గా తిరుగుకుంటా. అసలైన ప్లేస్ ఏదో వెతకడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది. తెలియని వాళ్ళు అయితే ఖచ్చితంగా ఎవరైనా గైడ్ ఉంటే బాగుంటుంది. అందుకే నేను ఎప్పుడు చూసినా ఎవరినో గైడ్ని పెట్టుకుంటా పక్కన, వాళ్ళు క్లియర్గా మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఎక్కడి నుంచి ఎలా వెళ్ళాలనేది. చూద్దాం ఎక్కడి వరకు వెళ్తాను. ఆ తర్వాత నాకు గైడ్ వస్తానన్నది, వస్తే తనతో పాటు ఒక చిన్న ఈవెంట్ ఉందన్నమాట. అంటే ఈవెంట్ అంటే ఈ టూరిజం వాళ్ళకి సంబంధించిన టూరిస్ట్ పీపుల్ అందరు కలిసి ఒక చిన్న ఈవెంట్ని ఆర్గనైజ్ చేస్తున్నారు. అక్కడికి వెళ్ళడానికి నేను కూడా ప్రయత్నిస్తాను, నేను కూడా వెళ్తా. వెళ్ళిన తర్వాత అక్కడ ఎక్కడెక్కడ వాళ్ళు వస్తున్నారు, లోకల్ పీపుల్స్ చాలామంది లోకల్ వాళ్ళు వస్తారు, మనం వెళ్ళి కలుద్దాం వాళ్ళని. తర్వాత ఎవరెవరు అనేది కూడా పరిచయం చేస్తా. Let's see ఎలా ఉంటుందో. ఈ కొత్త కొత్త ఈవెంట్ ఫస్ట్ టైం వెళ్తున్నా కదా నేను ఈవెంట్ని, అలా చూద్దాము. మీరు ఈ వీధులు చూడండి, మీకు మొత్తం కెన్యా వీధిలో మొత్తం మీరు ఎక్స్ప్లోర్ చేయండి. పిల్లలు చూడండి ఎలా వెనక పడుతున్నారు నా వెనక. ఇదా నన్ను లాడేస్తున్నారు, అలసిపోయినా. ఎంత దూరం నడవాలో, ఎంత దూరం వస్తారో నా ఏంటో తెలియదు పిల్లలు అయితే. చూద్దాం వెళ్ళే కోరిక వస్తారు, ఎంత దూరం వస్తారో చూద్దాం. Let's see. చూడండి వ్యాన్లు ఎలా వస్తున్నాయి, ఎంత దగ్గరగా వస్తున్నాయో. ప్రజలు మాత్రం ఎంత ఇరుకిరుగ్గా వస్తున్నారో అంత ఇరుకిరుగ్గా ఉన్నారు అసలు. మొత్తం నైరోబి మొత్తం ఇలాగే ఉంటుంది, మొత్తం ఫుల్ టఫ్గా ఇరుకిరుకు. అసలు ఎక్కడ పోయినా బస్సులు ఏంటి. పిల్లలు వెళ్ళిపోయారు మొత్తానికి. మొత్తం ఒక కిలోమీటర్ వరకు నా వెంట నడుచుకుంటూ వచ్చారు, ఆ తర్వాత వెళ్ళిపోయారు ఆ పిల్లలు. చూద్దాం మనము రోడ్ ఎంత బాగుంటుంది ఏంటి, మొత్తం వీధులన్నీ మీకు చూపిస్తా చూడండి. చూడండి ఎలా ఉందో మొత్తం ఈ వీధులన్నీ మీరు చూడండి, ఎక్స్ప్లోర్ చేయండి. నాతో పాటు మీరు కూడా ఈ వీధులను చూడండి ఎలా కనిపిస్తుందో, ఎంత టఫ్గా ఉంటుందో. వీళ్ళందరూ చూడండి వేషధారణ ఎలా ఉంటుందో, చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎవరు ఏ బట్టలు వేసుకున్నారు అన్నదానికి ఎవరికి సంబంధం ఉండదు. ఎవరైనా ఎలాంటి బట్టలైనా వేసుకోవచ్చు. మన వాళ్ళు చూస్తే కాడు పడతారు అసలు, ఏంటి వాళ్ళు, ఏంటి ఆ డ్రెస్ ఏంది, వాళ్ళు ఏంది అని. ఎందుకంటే అదొక వాళ్ళ అలవాటు అంతే. చూడండి వీధులన్నీ ఎలా ఉన్నాయో. వీళ్ళది డెవలప్ అయ్యలేదంటే డెవలప్ అయ్యింది. ఇక్కడ చూడండి ఎలా ఉందో, డెవలప్ అయినా చూడండి ఎలా ఉంది. అదే కొన్ని సిటీస్ మాత్రమే డెవలప్ అయింది, అన్ని సిటీస్ డెవలప్ అవ్వలేదు. ఒక 3-4 సిటీస్ ఉంటుంది. అందులో ఒకటి మొంబాసా. మొంబాసా ఎప్పుడు ట్రావెలర్స్ కితకితలు ఆడుతుంటుంది. ఆ తర్వాత ఫస్ట్ ప్లేస్లో అయితే నైరోబి, తర్వాతనే మొంబాసా, ఆ తర్వాత నైవాస్, ఆ తర్వాత కిసుము అండ్ చిన్న చిన్న ఊర్లు కిసుము, నక్కురు, నరుకు. తర్వాత ఇక్కడికి వెళ్ళాలనుకున్న వాళ్ళు, ఎవరైనా మసాయి వాళ్ళని చూడాలనుకున్న వాళ్ళు, మసాయి వాళ్ళు అంటే ట్రైబ్స్లో ఫేమస్ అయిన వాళ్ళు. 42 ట్రైబ్స్ ఉన్నాయి ఇక్కడ కెన్యాలో మొత్తం. అయితే 42 ట్రైబ్స్లో చాలా ముఖ్యమైన ట్రైబ్ మాత్రము మసాయి. ఆ మసాయి వాళ్ళ దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళని చూడడానికి ఒక ప్రత్యేకమైన ఒక అడవి ఉంటుంది. అడవిలో మొత్తం వెళ్ళిన తర్వాత మొత్తం ఫారెస్ట్లో మీకు యానిమల్స్ చూపిస్తారు, దాన్నే సఫారీ అంటారు. తెలిసిన వాళ్ళైతే ఇగ్నోర్ చేయండి, తెలియని వాళ్ళకి మాత్రమే చెప్తున్నా. ఆ తర్వాత బయటకు వచ్చిన తర్వాత మసాయి వాళ్ళు ఉంటారు అనమాట, వాళ్ళను కలిసొచ్చు. వాళ్ళకు ఒక 200 and 300 ఇవ్వాలి. గ్రూప్గా వెళ్ళినప్పుడు మనకు తక్కువ అవుతుంది, మిగతా వాళ్ళకి తక్కువ కాదు. చూడండి వీళ్ళు చూడండి, ఇక్కడ నేను ఇంతకుముందు చూపించిన షూది ఇదిగోండి ఇక్కడ క్లీన్ చేస్తున్నారు. ఓకే, వాడు ఉండి పిలుస్తారు నన్ను, పిలిచేదో సోది పెడతాడు. సోది అంటే ఎందుకు తీస్తున్నావు ఏంటి అని ఒక పెద్ద కథ. మంచిగా మాట్లాడితే నేను కూడా వెళ్ళొచ్చు. No no, yeah, it's I'm trying to
Record video. Record funny
చూడండి ఎలా ఉంది బస్సు. దీనే మ్యూజిక్ బస్ అంటారు. What is this name? Bus name? This bus name? This bus name?
Name?
This kind of bus. This only bus?
Yes.
Okay okay. చూడండి ఎలా ఉందో design. No, I'm just walking to streets. Yeah. KDM. Okay okay. వాళ్ళ బస్ నేమ్ పేరు ఏం పేరు అంటే ఏం చెప్తలేడు. అది డిస్కో బైక్ బస్ అనమాట. దాంట్లో వెళ్తే మొత్తం ఫుల్ నాలుగు వైపులా సౌండ్స్ ఉంటాయి. మేము నిన్న తీసిన వీడియోలో చూపించి ఈ వీడియోలో పెడతా చూడండి. నేను ఇంతకుముందే చూసే ఉంటారు మీరు. ఆ బస్సులో మొత్తం మ్యూజిక్తో పాటు ఆ హల్చల్ ఉంటుంది. అట్లా అస్సలు పెద్ద టీవీ ఉంటుంది. ఆ ఫుల్ మ్యూజిక్తో గడగడలాడిపోతుంది. వీళ్ళకి మ్యూజిక్ అంటే ఎంత పిచ్చి అంటే కోసుకుంటారు అట్లా మ్యూజిక్ కోసం. చూడండి ఎలా ఉంది డ్రెస్, బస్ అంతా గజ్జర గజ్జర కచ్చర కచ్చరా ఉంది బస్సు. చూడండి అటు రోడ్డు మీద డ్యాన్స్ చెప్తాడు. అరే సుబియా పోయినా కదా. చూడండి ఎలా ఉందో మొత్తం. చూడండి ఎలా బస్సు ఎలా ఉన్నాయి బస్సులు ఇవి. This kind of music buses, మొత్తం మ్యూజిక్ బస్సులే అవన్నీ. ఎక్కడికి వెళ్తున్నానో నాకే తెలియదు, వెళ్తున్నా చక్కగా. బేబా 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 అంటే రండి రండి తొందర తొందర అని, <laughs> తొందరగా అని అర్థం. చూడండి ఇక్కడ చూడండి అన్ని సెకండ్ హ్యాండ్స్. ఇక్కడ చూడండి అన్ని సెకండ్ హ్యాండ్ క్లోత్సే అనమాట. మొత్తం second hand clothes and second hand shoes అందరికి సంబంధించినవి మాత్రమే. అండ్ వాచ్లు గీచ్లు అన్నీ సెకండ్ హ్యాండ్. మళ్ళీ దాని మీద యాపిల్ సింబల్ ఉంది. మన ముంబైలో కానీ ఢిల్లీలో కానీ హైదరాబాద్లో కానీ సండే మాత్రమే ఉంటుంది సెకండ్ హ్యాండ్ మార్కెట్. ఇక్కడ రోజంతా 24/7 365 days మొత్తం ఉంటాయి. మనం మొత్తం అన్ని రోజులు ఉంటాయి సెకండ్ హ్యాండ్ మార్కెట్. చూడండి బస్సులు కనిపిస్తున్నాయా? డిస్కో బస్సులు. లోపల సౌండ్ మోగిపోతుంది అసలు, చెవులు చిల్లుడు పడిపోతాయి. నేను పాత వీడియోలు ఇదే వీడియోలో పెడతా, నాకు తెలియదు అనుకుంటా. ఏ వీడియోలో పెడతానో తెలియదు కానీ నాకు తెలిసి ఇదే వీడియోలో పెడతా అనుకుంటా. చూడండి ఎలా ఉంది డిస్కో బస్సెస్. అలసిపోయినారా నాన్న? దాదాపు 1 కిలోమీటర్ తిరిగిన, 2-3 కిలోమీటర్లు 4 కిలోమీటర్లు తిరిగింటా.
ఏదో చూసినట్టే ఉంది. నిన్న దిగిన. I'm good, thank you.
Going to. Unaongea na nani huko?
I'm just walking.
Walk with, talk to this guy. It's your friend.
<laughs> ఏం మాట్లాడుతున్నాడు రా నాయన వాడు, ఏం మాట్లాడుతున్నాడు వానికి అర్థమవుతలేదు, నాకు అర్థమవుతలేదు. చూడండి అన్ని సెకండ్ హ్యాండ్ లేపుకొచ్చిన మాలు ఇవన్నీ. ఇక్కడ మీకు కనిపిస్తుందా? అక్కడ ఆ వ్యాన్ల పైన కనిపిస్తుందా? ఆ వ్యాన్ల పైన అలా కనిపిస్తుందా? అవన్నీ ఏ ఊరికి పోతుందో ఆ వ్యాన్ అని తెలుసుకోవడానికి ఉంటుంది. దాన్ని షటిల్స్ అంటారు. క్లాసిక్ లగ్జరీ అని కొంచెం పెద్దగా ఉంటాయి, చిన్నగా ఉంటాయి. చూడండి అవన్నీ వేరే ఊర్లోకి వెళ్ళడానికి మనకు అనమాట. పక్కన చిన్న చిన్న షాప్స్ ఉంటాయి, వాటిలో బుక్ చేసుకోవాలన్నమాట టికెట్. అలా బుక్ చేసుకున్న తర్వాత మాత్రమే పోవచ్చు, డైరెక్ట్ ఎక్కి కూర్చోవచ్చు. ఈ బస్సులు పెద్ద బస్సులు అయితే డైరెక్ట్గా బుక్ చేసుకొని మనం వెళ్ళిపోవచ్చు, డైరెక్ట్గా ఎక్కి కూర్చొని వెళ్ళిపోవచ్చు. ఆ చిన్న షటిల్స్ అయితే, ఆ చిన్న వ్యాన్లు అయితే మారుతి వ్యాన్లు, అవైతే ఖచ్చితంగా బుక్ చేసుకోవాలన్నమాట. చిన్న చిన్న స్టోర్స్లా ఉంటాయి, దాని దగ్గరికి పోయి మనం బుక్ చేసుకోవాలి. చూడండి ఎలా ఉన్నారో, వింత వింతగా ఉంటారు వీళ్ళ ఆచారాలు. ఇలా డ్రెస్సింగ్ స్టైల్, హెయిర్ స్టైల్ ముఖ్యంగా చాలా వింతగా ఉంటుంది. చూడండి కప్పులు, వీళ్ళు ఇంత ఇంత పెద్ద చాయ్ కప్పులలో చాయ్ తాగుతారు చూడండి, ఇంత పెద్ద ఉంది కప్పు. నాతో పాటు మీరు ఎంజాయ్ చేస్తున్నారని అనుకుంటున్నా. కాకపోతే నేను వాక్ చేస్తున్న దాదాపు ఒక 10 కిలోమీటర్లు వాక్ చేసింటే ఇప్పటికే మొత్తం ఈ చుట్టుపక్కలంతా. కూర్చుందామంటే ఎక్కడ స్థలం లేదు, తీసుకుంటే రూమ్ తీసుకోవాల్సిందే మళ్ళీ. ఇప్పటితో నా కెన్యా ట్రిప్ అయితే అయిపోయింది, వెళ్ళిపోతున్నాను. నాది T1C, ఇది ఎయిర్పోర్ట్ అనమాట. వీలైతే లోపలికి చూపిస్తా, లేకపోతే చూపించను. వర్షం పడుతుంది, మన ఇండియాలో కూడా వర్షం పడుతుంటుంది నాకు తెలిసి. ఇంతటితో కెన్యా ట్రిప్ అయితే అయిపోయింది. ఇంకా ఇంకా చాలా వీడియోస్ పెండింగ్లో ఉన్నాయి, ఇంటర్నెట్ ఇష్యూ చాలా ఉంది, అందుకే అప్లోడ్ చేయలేకపోయినా. ఇంటికి వెళ్ళిన తర్వాత అన్నీ అప్లోడ్ చేస్తా. ఈ వీడియో లాస్ట్ వీడియో నాది కెన్యా నుంచి. అండ్ సి నాది 6 గంటలకు ఉందన్నమాట ఫ్లైట్, 8 జూలై ఇది.
చూద్దాం, ఒకవేళ వీలైతే లోపల తీస్తా, లేకపోతే ఇది last my vlog. Thank you very much. And ఇన్స్టాలో చాలా మంచి రెస్పాండ్ వచ్చింది. యూట్యూబ్లో రెస్పాండ్ రాలేదు కానీ ఇన్స్టాలో అయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. Thank you very much. Thank you very much to the followers. And కొంచెం ఒక 10-12 మంది 15 మంది అయినా వాళ్ళు కూడా ఫాలోవర్సే నా వరకు. Thank you very much. మీరు ఈ వీడియో చూస్తుంటే మీరు కూడా ఫాలో చేసి నా ట్రావెల్ని ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నా. Thank you. ఫ్లైట్లో కూడా వీడియో తీస్తాను నేను ఎప్పుడు అనుకోలేదు, కాకపోతే ఈరోజు తీయాల్సి వచ్చింది. అదే నా పక్కన మన ఇండియా వాళ్ళే ఉన్నారు అండ్ తను కూడా ఉన్నాడు. హలో.
హాయ్.
అండ్ చూడండి బయటికి ఎలా కనిపిస్తుందో. నేను ఫస్ట్ తీద్దాం అనుకున్నా, కాకపోతే అంత క్లియర్గా లేదు. చూసారు కదా బయట నుంచి వ్యూ ఎలా కనిపిస్తుందో. ఇక్కడ ఆల్మోస్ట్ 5 అవర్స్ జర్నీ ఉంటుంది మనకు. ఆ తర్వాత మనం ముంబైకి చేరుకుంటాం. ముంబైకి వెళ్ళిన తర్వాత మళ్ళీ వ్లాగ్ స్టార్ట్ చేస్తా. Thank you very much.
अपनी सुरक्षा के लिए साइड।